హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా చేయుత పథకం ద్వారా వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులకి 6016 రూపాయలు ఇస్తామని గతంలో హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి వచ్చేసి డబ్బులు జమ చేస్తున్నామని మనకైతే రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో వచ్చేసి సీతక్క గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభార్త అనుకోవచ్చు ఈ నెల సంబంధించిన దాంట్లో. సో మొత్తంగా అందరికైతే ఈసారి పెన్షన్ అయితే వస్తుందా లేదంటే కొంతమందికి వచ్చే అవకాశం అయితే ఉందా అని దాని గురించి మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం అండి. సో మొత్తానికి గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా ఎలక్షన్లో గెలిచిన తర్వాత నుంచి ఇస్తా అని చెప్పారు కదా, పాత బకాయిలు కూడా ఇస్తారా లేదంటే ఈ నెల సంబంధించిన బకాయిలు మాత్రమే ఇవ్వగలుగుతారా అని దాని గురించి మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. అదేవిధంగా పెన్షన్ ఏ రోజున జమ అవుతుంది పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరైతే ఎండ్ వరకు చూస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది కాబట్టి వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా. చిన్న రిక్వెస్ట్, వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా. సో మొత్తానికి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మొదటి విడతగా డబ్బులు అయితే విడుదల చేయడానికైతే ముందుకైతే వచ్చింది అనుకోవచ్చండి. సో మొత్తానికి గతంలో వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో ఆసరా చేయుత పథకం ద్వారా గతంలో 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు ఇస్తానని చెప్పారు కదా, ఆ డబ్బులు అనేది విడుదల చేయడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒప్పుకున్నదే మనకి అని చెప్పడం అయితే జరిగింది సీతక్క గారు. సో ఈ నెల సంబంధించిన నవంబర్ పెన్షన్ ఏదైతే ఉన్నాయో దీంట్లో కొన్ని మార్పులు అయితే చేస్తున్నారట. మార్పులు ఎందుకంటే ఈ డబ్బులు అనేది అందరికైతే జమ చేయాలి కాబట్టి ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా ఎంతవరకు బడ్జెట్ అవుతుంది పూర్తి ఇన్ఫర్మేషన్ వాళ్ళు తీసుకున్న తర్వాత ఒక ప్రణాళిక సిద్ధమైతే చేసిన తర్వాత ముందుగా ఒంటరి మహిళలకి ఇస్తారా లేదంటే వృద్ధులకి ఇస్తారా ఈ డబ్బులు అనేది మనకైతే పూర్తి అప్డేట్ అయితే లేదని, లేకపోతే అందరికైతే ఒకేసారి ఇచ్చే విధంగా కూడా ఉంది కాబట్టి. సో మొత్తానికి నవంబర్ నెల నుంచి ఏదైతే హామీలు ఇచ్చారో అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం, ఓకేనా. సో మీరు ఈసారి పెన్షన్ తీసుకునే ముందు తప్పనిసరిగా జాగ్రత్తగా చూడండి, మీకు గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వచ్చిందా రాలేదని అందరూ ఒక్కసారి మీరైతే చెక్ చేసుకోండి. ఒకవేళ కొంతమందికి వచ్చి కొంతమందికి రాలేదనుకుంటే మీకు కూడా ఆ డబ్బులు అయితే యాడ్ అయితే ఈ డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి ఒక్కసారి మీరైతే చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే డబ్బులు అయితే విత్డ్రా అయితే చేసుకోండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే అర్హత ఉంటే మాత్రం కొత్తగా ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఆసరా చేయుత పథకం ద్వారా, సో అర్హత ఉంటే మీరైతే అప్లై అయితే చేసుకోండి. మీకు కూడా ఈ డబ్బులు అనేది మీకు వచ్చే నెల నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది, ఓకేనా ఫ్రెండ్స్. Thank you, జై హింద్.